దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all. Kadapa జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకుంది, బీజేపీ janasena ఎన్ని గెలుచుకున్నాయి, టీడీపీ ఎన్ని గెలుచుకున్నాయి, కంచుకోట అయిన వైసీపీకి ఈ జిల్లాలో ఎన్ని సీట్లు వచ్చాయి, అదేవిధంగా ఎవరు అత్యధిక మెజార్టీతో గెలిచారు, పులివెందుల నుండి పోటీ చేసినటువంటి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంత మెజార్టీతో గెలిచారు, ఆయన గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి మెజార్టీ తగ్గిందా పెరిగిందా తదితర విషయాల గురించి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వరదరాజుల రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి శివప్రసాద్ రెడ్డి మీద ఇరవై రెండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక జమ్మలమడుగు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి బీజేపీ అభ్యర్థిగా సీనియర్ రాజకీయ నాయకుడు ఆది నారాయణ రెడ్డి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి మీద పదిహేడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది బీజేపీ జెండా ఎగరవేశారు. ఈ జిల్లాలో బీజేపీ గెలుచుకున్న ఏకైక సీటుగా ఇది మనం చెప్పుకోవచ్చు. ఇక కడప అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇది వైసీపీ పార్టీకి కంచుకోటగా చెప్పుకోవచ్చు కడపని. కాకపోతే ఇక్కడ వైసీపీ ఓడిపోవడం జరిగింది. ఇక్కడ టీడీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి ఆర్ మాధవి తన సమీప వైసీపీ అభ్యర్థి అంజద్ బాషా మీద పద్దెనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేశారు. ఇక్కడ కడపలో వైసీపీ ఓడిపోవడం ఆ పార్టీకి ఒక దెబ్బగా మనం చెప్పుకోవచ్చు. ఇక బద్వేలు నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి డాక్టర్ సుధా తన సమీప బీజేపీ అభ్యర్థి రోషన్ మీద పద్దెనిమిది వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది ఇక్కడ నుండి వైసీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అమర్నాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం మీద ఏడు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది వైసీపీ జెండా ఎగరవేశారు. ఇక పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. తన సమీప ప్రత్యర్థి టీడీపీ క్యాండిడేట్ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి మీద అరవై ఒక్క వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. వైసీపీ జెండా ఇక్కడ ఎగరేశారు. అయితే గత ఎన్నికల్లో వచ్చిన మెజార్టీ కంటే ఇక్కడ దగ్గర దగ్గర ముప్పై వేల కంటే ఎక్కువ మెజార్టీ తగ్గడం మనం గమనించాల్సిన విషయం. ఇక మైదుకూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ తన సమీప వైసీపీ అభ్యర్థి రఘురామిరెడ్డి మీద ఇరవై వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి మీద రెండు వేలు ప్లస్ ఎగ్జాక్ట్గా చెప్పుకోవాలంటే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇక రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఈ సీటు ఎస్సీకి రిజర్వ్ చేయబడింది. ఇక్కడ నుండి janasena అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరవ శ్రీధర్ తన సమీప వైసీపీ అభ్యర్థి శ్రీనివాసుల మీద పదకొండు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది janasena జెండా ఎగరవేయడం జరిగింది. ఇక చివరిగా కమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి పుత్తా చైతన్యరెడ్డి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి మీద ఇరవై ఐదు వేల ప్లస్ ఓట్ల మెజార్టీతో గెలుపొంది టీడీపీ జెండా ఎగరవేయడం జరిగింది. కడప జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ నియోజకవర్గాలు కాను టీడీపీ ఐదు చోట్ల గెలవడం జరిగింది. అదేవిధంగా వైసీపీ మూడు చోట్ల, బీజేపీ ఒక చోట, janasena ఒక చోట గెలవడం జరిగింది. అయితే వైసీపీకి కంచుకోట అయిన కడప జిల్లాలో వైసీపీ కేవలం మూడు స్థానాలకు పరిమితం అవడం మనం ఇక్కడ చెప్పుకోదగిన విషయం.
ఈ విధంగా చూసుకుంటే కూటమి మెజార్టీ సీట్లు పదిలో ఏడు గెలుచుకోవటం, వైసీపీ మూడు స్థానాలకు పరిమితం అవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ జిల్లా సమీకరణాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you all.